నిత్యావసర వస్తువులు వాడేవాళ్ళు ఈ మధ్యన పతంజలి ప్రోడక్ట్స్ ఎక్కువ వాడుతున్నారు. పతంజలి ప్రోడక్ట్స్ వాడేవాళ్ళు, ప్రధానంగా పతంజలి కారం వాడే వాళ్ళకి ఖచ్చితంగా ఈ న్యూస్ చాలా అవసరం, ఒకసారి వినండి. యోగా గురువు రామ్దేవ్ బాబాకు చెందిన పతంజలి ఆయుర్వేద సంస్థకు ఎదురుదెబ్బ అయితే తగిలింది. భారత ఆహార భద్రతా ప్రమాణాల ప్రాధికార సంస్థ ఏదైతే ఉందో FSSAI, ఇది FSSAI ఆదేశాలతో మార్కెట్ నుంచి 4 టన్నుల కారం పొడిని వెనక్కి తీసుకుంది పతంజలి. ఎందుకు తీసుకుంది అంటే ఈ కారపొడి ఆహార భద్రతా ప్రమాణాలకు విరుద్ధంగా ఉందట. ఓ బ్యాచ్ అంటే బ్యాచ్ల వారీ విడుదల చేస్తారు ఈ ప్యాకెట్లు. ఓ బ్యాచ్కి చెందిన ఒక 200 గ్రాముల కారపొడి ప్యాకెట్లను వెనక్కి తీసుకోవాలని పతంజలి సంస్థకు ఆదేశించింది. దీనిపై పతంజలి సంస్థ CEO Sanjeev ఆస్థానా ప్రకటన విడుదల చేశారు. ఆ ఉత్పత్తి నమూనాలను పరీక్షించినప్పుడు కారానికి పురుగు పట్టకుండా వాడే మందు పరిమితికి మించి వినియోగించారట. ఇప్పుడు కారం నిల్వ ఉండడానికి ఇప్పుడు అందుకే చాలామంది ఇంట్లో మిరపకాయల్ని మిల్లు దగ్గర తీసుకెళ్ళి కారం ఆడించుకుంటారు. ఈ బయట ప్యాకెట్లు కొనడంతో ఏమవుతుందంటే ఆ కారం పాడవకుండా ఉండడానికి, ఎక్కువ రోజులు ఆ కారం తాజాగా ఉండడానికి వాళ్ళు అందులో కొన్ని మెడిసిన్స్ వాడతారట, ఒక మందులు, ఒక రకంగా చెప్పాలంటే కొన్ని కెమికల్స్ వాడతారు. ఆ కెమికల్స్ మోతాదుకు మించితే అది ఆ కారం వాడే వాళ్ళ ఆరోగ్యానికి హాని చేకూరుస్తుంది. ఇది తాజాగా తేలింది. దాంతో ఇమీడియట్గా ఆ ప్యాకెట్లను అయితే వెనక్కి తీసుకున్నారట. ఇప్పటికే ఆ ప్యాకెట్లు ఎవరైనా కొనుగోలు చేస్తే వాటిని కూడా వెనక్కి తీసుకుని డబ్బులు ఇచ్చేస్తారు. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే వెనక్కి తీసుకోమని చెప్పి ఆహార భద్రతా ప్రమాణాల ప్రాధికార సంస్థ చెప్పడం ఏంటో, అది అసలు వాళ్ళ మీద కేసు నమోదు చేయాలి. ఇప్పుడు పతంజలి ప్రాజెక్టులు వాడేవాళ్ళు నిజంగా రేపు పొద్దున్న ఆరోగ్యాలు పాడైతే ఆ కెమికల్ ఎక్కువైతే ఎవరు రెస్పాన్సిబిలిటీ? మేము వెనక్కి తీసేసుకుంటాం డబ్బులు ఇచ్చేస్తామా అంటే అవుతుందా రేపొద్దున? అందులో హానికరమైన మందులు వాడుతున్నారు అనేది కూడా ఇంకా దాన్ని ఎలా చూడాలి? కానీ ఇక పతంజలి ప్రోడక్ట్ అనే కాదు, బయట ఇటువంటి వాడేవాళ్ళు అప్రమత్తంగా ఉండాలి, ఇటువంటి కొనుక్కొని వాడేవాళ్ళు.